హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Arunaaschannel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, రేపే మనకి ఏకాదశీ. అంటే పరిహారం సాయంత్రం చేసుకునే వాళ్ళకి రేపు, అలాగే మనకి 8న ఎల్లుండి మనకి ఏకాదశీ గడియలు అనేది ఉంటుంది కాబట్టి ఏకాదశీ ఉపవాసం ఉండే వాళ్ళంతా గురువారం చేసుకోండి. సో పరిహారం చేసుకునే వాళ్ళు రేపు సాయంత్రం చేసుకోండి, ఓకేనా? సో మీకు ఆల్రెడీ గోల్డ్కి సంబంధించిన పరిహారం చెప్పాను కదా, ఆ పరిహారం మనకి పాజిటివ్నెస్ని పెంచడానికి చేసేది. సో అది మనకి పాజిటివ్నెస్ రాబోయే ముందు ఇంట్లో ఉన్న నెగిటివ్ను పోగొట్టేది. సో ఈరోజు చెప్తున్న పరిహారం. సో ఎవరెవరైతే ఆ పరిహారాన్ని చేసుకుంటారో గోల్డ్కి సంబంధించిన పరిహారాన్ని మీకు ఆల్రెడీ వీడియో షేర్ చేశాను కదా, మీలో ఎవరైనా మిస్ అయింటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఆ వీడియో లింక్ ఇస్తాను, తప్పకుండా చూడండి. సో బంగారం కలిసి రావాలని కోరుకునే ప్రతి ఇల్లాలు ఖచ్చితంగా చేసుకోవడానికి ట్రై చేయండి. సో అది చేయబోయే ముందు ఏం చేయాలంటే, సో మనకి ఇన్ని నిమ్మకాయలు అవసరం లేదు, ఒక్క నిమ్మకాయ చాలు. రేపు సాయంత్రం మీరు ఎప్పుడైతే మీరు ఎల్లుండి ఆ పరిహారం చేసుకుంటే ఎల్లుండే చేయండి. అంటే ఫస్ట్ ఈ పరిహారం అయిన తర్వాత ఆ పరిహారం చేసుకోవాలి, అది మనకి మెయిన్గా చేయాల్సింది. సో దీన్ని ఏం చేయాలంటే, సో నిమ్మకాయని చేతిలో పట్టుకొని, సో ఇంట్లో ఉండే నెగిటివ్ మీ ఇలవేల్పుని కులదైవాన్ని అంతా తలుచుకొని ఇంట్లో ఉన్న నెగిటివ్ అంతా వెళ్ళిపోవాలి అని మనసులో కోరుకొని, ఇలా అలా కోరుకున్న తర్వాత లెమన్ని ఇలా 4 భాగాలుగా 4 ముక్కలు అయ్యేలాగా కట్ చేసుకుని దీన్ని ఇంట్లో మీకు ఇది ఇంటి లోపల చేయాలి. సో ఇంటి లోపల ఇంట్లో 4 మూలలు ఉంటాయి కదా మనకి, ఈశాన్యము, ఆగ్నేయము, అలాగే నైరుతి, వాయువ్యము, ఈ 4 దిక్కులలో కూడా 4 మూలల్లో పెట్టాలి. 4 భాగాలుగా చేసుకోండి. సో మీకు ఒక చేతిలో వీడియో తీస్తూ ఇంకొక చేతిలో చేస్తున్నాను. సో ఇలా కట్ చేసుకొని 4 భాగాలు చేసుకొని ఇంట్లో 4 వైపులా కూడా పెట్టాలి, అలా చెయ్యాలి. ఈశాన్యంలో డోర్ వచ్చినట్లయితే ఇలా మూలలాగా ఉండాలి, అలా మనకి కార్నర్లో పెట్టాలి. గోల్డ్ పరిహారం చేసుకుంటేనే ఇది చెయ్యాలనేది లేదు, ప్రతి ఒక్కరూ కూడా చేసుకోవచ్చు. గోల్డ్ పరిహారం చేసుకునే వాళ్ళు ఖచ్చితంగా చేసుకోవాలి ఈ పరిహారాన్ని, అది మనకి విశేషం. ఇలా ఒకటి ఆగ్నేయంలో అలా వేయండి, ఇంకోటి ఈశాన్యంలో అలా వేయండి, ఇంకా వాయువ్యంలో.
సో ఇది నైరుతి. ఇలా 4 మూలల్లోనూ వేసి మీరు ఏకాదశీ రోజున ఉంచాలి. ఆ నెక్స్ట్ డే ఒక రోజు కంప్లీట్గా ఇవి అక్కడే ఉండాలి. ఎక్కడైతే వేసామో లెమన్స్ అక్కడక్కడే ఉండాలి. తర్వాత నెక్స్ట్ డే అవి మనము చెత్త ఊడుస్తాం కదా, అప్పుడు చెత్తలతో కలిపి డస్ట్బిన్కి వేసేయచ్చు. అంతే, వెరీ వెరీ సింపుల్. ఎవరైనా చేసుకోండి, ప్రతి ఇంట్లోనూ చేసుకోండి. నెగిటివ్ని పోగొట్టడానికి చేసేది. సో తర్వాత మీరు ఏదైనా ఇలాంటి గోల్డ్కి సంబంధించిన అలాంటి పరిహారాలు కానీ, లేదంటే పూజ కానీ, దీపారాధన కానీ, ఆ నెక్స్ట్ డే వీటిని తీసేసి ఇల్లు క్లీన్ చేసి మీరు పూజ చేసుకుంటే ఒక్క దీపం వెలిగించినా కూడా శుభప్రదం. సో ఇదండి ఈరోజు వీడియో. మీ అందరికీ క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో పెట్టండి. సో వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మీ అరుణాస్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
చాలా చాలా బెనిఫిషియల్ అనేది చాలా మందికి రిజల్ట్ అనేది స్టార్ట్ అయింది. సో మనకి కంప్లీట్ రిజల్ట్ రావడానికి కొంచెం సమయం అనేది పడుతుంది కాబట్టి దేంట్లో అయితే మీకు తగ్గినట్టు మనకి అనిపిస్తుందో, సో కనిపిస్తుందో దాంట్లోనే మనకి 100% రిజల్ట్ అనేది వచ్చేస్తుంది.
ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ పెట్టండి. ప్రోడక్ట్స్పై ఏమైనా డౌట్స్ ఉంటే అడగొచ్చు.